మనలో చాలామంది అద్దె ఇళ్లల్లో ఉంటారు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయించడం, సత్యనారాయణ వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావుడిగా ఇల్లు మారుతారు. తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేస్తుంటారు. అయితే మనం ఉండేది సొంతిల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచారాలను, నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ సందర్భంగా అద్దె ఇళ్లలోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే కలిసొస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొంతమందికి సొంతింటి కల ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలనే కోరిక ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది ఇంట్లో దేవుని పూజిస్తాము. దేవుని పూజించడం వల్ల మన ఇంటిని దేవాలయంతో సమానంగా భావించాలి. మనలో చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. కానీ డబ్బు సమస్యల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న ఫలంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇళ్లలోకి మారాలనుకునే వారు శ్రావణ మాసం, భద్రపదం, ఆషాఢం వంటి మాసాలలో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున కూడా అద్దె ఇంట్లోకి మారొచ్చు. అలాగే అత్యవసర పరిస్థితిలో మారాలంటే శనివారం మరియు ఆదివారం ఇల్లు మారొచ్చు. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సంప్రదాయాల ప్రకారం సొంత ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అదే అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదు అని వేద పండితులు చెప్తున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయట. అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుంచి వచ్చే పుణ్య ఫలితం అంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసి వస్తాయి. అలాగే మీ సొంతింటి కల నెరవేరుతుంది.
సొంతిల్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవానుడిని ప్రసంగం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి అధికంగా డబ్బు చేకూరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లల్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవరు కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న, గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్న అలాంటి ఇంటిని ఎంచుకోకూడదు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్టు ఉండకూడదు. ఇది మీ ఇంటికి అస్సలు కలిసి రాదు. ఇది మాత్రం మీ ఇంటికి కలిసి రాదు. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీ ఉండకూడదు. వంటగదిలో పూజలు చెయ్యకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తలుపుకు ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో శ్రీయంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అయితే ఇంట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని పటం పెట్టకూడదు. కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశించిపోతాయి. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వెయ్యండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రమే వంటగది ఉండాలి. ఇక టాయిలెట్స్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణం మరియు పడమర దిశలోనే టాయిలెట్స్లు ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని 3 నెలలలోపే తెలుసుకోవచ్చునట. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన 3 నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి. మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. తిథుల ప్రకారం కూడా అద్దె ఇళ్లలోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విధియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లు మారితే చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.